సీఎం హోదాలో తొలిసారి ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి. హాస్టళ్ల ప్రారంభోత్సవంతో పాటు డిజిటల్ లైబ్రరీ, రీడింగ్ రూమ్లకు శంకుస్థాపన. యూనివర్సిటీ అభివృద్ధికి వెయ్యి కోట్లు ఖర్చు చేసేందుకైనా సిద్ధంగా ఉన్నామని ప్రకటన. భట్టి విక్రమార్కతో కలిసి ఢిల్లీకి పయనమైన సీఎం రేవంత్ రెడ్డి. బీసీ బిల్లుపై సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టు న్యాయవాదులతో భేటీ అయ్యే అవకాశం ఉందన్న పార్టీ వర్గాలు. భారత్ ఫిజీ మధ్య కుదిరిన ఏడు ఒప్పందాలు. రక్షణ, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయం. ఫిజీ ప్రతిపాదించిన ఓషన్ ఆఫ్ పీస్ ఆలోచనను ప్రశంసించిన మోదీ. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపణలపై బీజేపీ మండిపాటు. తెలంగాణలో దొంగ ఓట్లుంటే వెంటనే బయటపెట్టాలని ఎంపీ అరుణ డిమాండ్. ప్రజల దృష్టి మరల్చేందుకే ఓటరు జాబితాపై ఆరోపణలు చేస్తున్నారన్న ఎంపీ అరవింద్. ఆశా వర్కర్ల ఆందోళనకు మద్దతు పలికిన బీఆర్ఎస్, వారి కోరికలు సహేతుకమన్న మాజీ మంత్రి హరీష్ రావు. పంచాయతీ ఎన్నికల్లోపు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్. యూఎస్ ఛాంపియన్షిప్లో సంచలనం. మొదటి రౌండ్లోనే ఇంటిదారి పట్టిన మాజీ ఛాంపియన్ మెద్వెదేవ్.